హ్మ్. సార్, ఇదే టైంలో సచివాలయ ఉద్యోగుల విధులకి సంబంధించి ఇంకా కంప్లీట్‌గా క్లోజ్ అవుతాయా? ఇది ఎందుకంటే ఇప్పటి వరకు సచివాలయాలు చేసిన ఈ పని. అలాగే చాలా వరకు కొన్ని ఇందులో మీ సేవలు కప్పచెప్పేశారు. ఇప్పుడు కంప్లీట్‌గా వాట్సాప్ ద్వారా వచ్చేస్తే ఇంక ఈ రెండింటికి పని ఉండదా? ఓకే, అధికారులు ఎలాగే ఉంటారు, ఎంఆర్ఓ వీళ్ళందరూ అది సంగతి. ఈ రెండు వ్యవస్థలు ఏమవుతాయి?
బాబుగారు చెప్పే పదం విధ్వంసం, నాశనం, వినాశనం, అవి ఇప్పుడు జరుగుతున్నాయి.
హ్మ్. యెస్. హ్మ్. అవునా?
విధ్వంసం ఒక వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ విధ్వంసం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే వాలంటీర్ వ్యవస్థ విధ్వంసం చేశారు.
హ్మ్.
విధ్వంసం చేసి దాని మీద చలి కాచుకుంటూ గొప్పగా దానికి మార్పు అని ఇది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ సమస్య వస్తే అడగడానికి ఓ వాలంటీర్ ఉన్నాడు, తేడా వస్తే అడగడానికి ఓ సచివాలయ సిబ్బంది ఉన్నాడు.
అవును. ఒక రకంగా ఆయన కూడా అథెంటికేషనే. వాలంటీర్ కూడా ఒక అథెంటికేషన్ మనకి.
సచివాలయ సిబ్బంది అథెంటికేషనే కదా, వాళ్ళు సంతకం పెట్టిన ఇస్తారు కదా.
ఆ! ఆ! అవును. ఇస్తారు. అవును.
మరి ఇప్పుడు అట్లాంటి దాన్ని ఏం చేస్తున్నారు? ఆ సేవను తీసుకెళ్ళి వాట్సాప్ ద్వారా అంటున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ తేడా వస్తే ఎవరిని అడగాలి మనం?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో వాలంటీరు మన పేరు రాసేటప్పుడు, లేకపోతే మన తండ్రి పేరు తల్లి పేరు రాసేటప్పుడు ఒక అక్షరం తేడా చేస్తే దాన్ని మనం వెళ్ళి సచివాలయంలో కంప్లైంట్ చేసుకుంటే పరిష్కరించే విధానం ఉంది,
హ్మ్. హ్మ్. అవును. కరెక్షను. హ్మ్.
కరెక్షన్. ఇప్పుడు ఇక్కడ లేదే.
హ్మ్.
ఇప్పుడు వాట్సాప్ దాంట్లో ఎవరు చేస్తారు ఇదంతా?
హ్మ్. అదే గదా! హ్మ్.
ఎందుకంటే ప్రతి దాంట్లో ఒక తేడా ఉంటుంది.
అవును. ఉంటది.
ఈ తేడాల్ని పరిష్కరించేది ఎట్లాగా?
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే విధ్వంసం, ఒక వ్యవస్థ విధ్వంసం చేశారు. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అనే రెండు వ్యవస్థలను విధ్వంసం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ
హ్మ్.